మన శరీరం అంటే కేవలం మనం మాత్రమే కాదు. మానవ శరీరంలో మానవ కణాల సంఖ్య 43% మాత్రమే. మిగిలిన శరీరాన్ని సూక్ష్మజీవులే ఆక్రమించుకుని జీవిస్తున్నాయి. వీటిలో BACTERIA, వైరస్, ఫంగై, ఆర్కీ లాంటివి ఆక్సిజన్ అందని చీకటిగా ఉండే పేగుల్లో, ఇంకా శరీరంలోని పగుళ్ళు, చీలికలు, మూలల్లో చేరుకుని ఉంటాయి. మానవ కణాల కన్నా సూక్ష్మజీవుల కణాలు 10 రెట్లు అధికంగా ఉంటాయని మొదట భావించేవారు. ఇప్పుడు మానవ శరీర కణాలు 43%గా నిర్ధారించడంతో మనం మనుషుల కన్నా ఎక్కువగా సూక్ష్మజీవులం. మన సొంత డిఎన్ఏతో పాటు మన పేగుల్లోని సూక్ష్మజీవుల డిఎన్ఏ కలిపితేనే మనం మనుషులమవుతాం. మానవుల పూర్తి స్థాయి జన్యుక్రమంలో 20,000 జన్యువులుంటాయి. అదే మన శరీరంలోని సూక్ష్మజీవుల జన్యువులన్నిటినీ కలిపితే 20 లక్షల నుంచి 2 కోట్ల జన్యువులుంటాయి. మానవుల జీర్ణక్రియలో, రోగనిరోధక వ్యవస్థ నియంత్రణలో, విటమిన్ల తయారీలో, వ్యాధుల నుంచి కాపాడడంలో ఈ సూక్ష్మజీవుల పాత్ర ఎంతో ఉంది. అయితే మసూచి, టీబీ లాంటి ప్రాణాంతక సూక్ష్మజీవులపై కొన్ని దశాబ్దాలుగా మనం వినియోగిస్తున్న యాంటీబయాటిక్స్, వ్యాక్సిన్లు పెద్ద సంఖ్యలో ప్రాణాలు కాపాడుతున్నా అదే సమయంలో మంచి BACTERIAకు చాలా నష్టం జరిగి ఆటో ఇమ్యూన్ వ్యాధి, ఎలర్జీలు దారుణంగా పెరిగిపోయాయి. Inflammatory bowel disease, Parkinson's, depression, autism, ఆఖరుకు క్యాన్సర్కు మన మందులు పనిచేస్తాయా లేదా అనేది మన శరీరంలోని సూక్ష్మజీవులపై ఆధారపడి ఉంటుంది. బర్గర్లు, చాక్లెట్లు తినడం వల్ల జీర్ణక్రియ వ్యవస్థలోని పేగుల్లో పెరిగే సూక్ష్మజీవులు ఊబకాయం విషయంలో ప్రభావం చూపిస్తాయి. ఒక స్పూన్ మానవ మలంలోని సూక్ష్మజీవుల డిఎన్ఏలో ఒక టన్ను డివిడీల్లో నింపగల సమాచారం ఉంటుంది. మనం రోజూ విసర్జించి కడిగి పారేస్తున్న ఆ సమాచారాన్ని అధ్యయనం చేసి మన ఆరోగ్య పరిస్థితి ఏంటో చెప్పేయచ్చు. శరీరంలో కొన్ని సూక్ష్మజీవులను బాగు చేయడం, కొన్ని రకాల వ్యాధులకు కొన్ని రకాల క్రిములను కలిపి ఇవ్వడం, 10-15 రకాల సూక్ష్మజీవులని రోగిలో ప్రవేశపెట్టడం ద్వారా రోగాలకు చికిత్సలు చేసే రోజు ఇంకెంతో దూరంలో లేదు. ఫైనల్ గా మనం సగం మాత్రమే మనుషులం, మన శరీరంలో సగానికి పైగా సూక్ష్మజీవులే అన్నమాట. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.